శ్రీమాత్రే నమః. అన్నపూర్ణాష్టకము. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అన్నపూర్ణే సదాపూర్ణే శంకరప్రాణవల్లభే జ్ఞానవైరాగ్యసిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. మనము ప్రతినిత్యము అన్నపూర్ణాష్టకమును పారాయణ చేసుకుంటూ ఉంటాము. ఆ స్తోత్రముందు పదకొండు శ్లోకములుంటాయి. వాటి తాత్పర్యము తెలుసుకుందాము. దానిలో భాగముగా రెండవ శ్లోకం. ఓం నానారత్న విచిత్రభూషణకరీ హేమాంబరాడంబరీ ముక్తాహార విడంబమాన విలసద్వక్షోజ కుంభాంతరీ కాశ్మీరాగరువాసితాంగరుచిరా కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ. నానారత్న విచిత్రభూషణకరీ అనేక రకములైన రత్నముల చేత చేయబడిన విచిత్రములైన ఆభరణములను చేతియందు ధరించినదియు, హేమాంబరాడంబరీ సువర్ణ వస్త్రములను ధరించినదియు, ముక్తాహార విడంబమాన విలసద్వక్షోజ కుంభాంతరీ గజకుంభముల వంటి పాలిండ్ల మధ్య ముత్యముల చేత చెయ్యబడిన ఆభరణములను ధరించి ప్రకాశించుచున్నదియు, కాశ్మీరా గరువాసితాంగ రుచిరా కుంకుమాగురులచే సువాసితమైన శరీరముచే మనోహరమైనదియు, కాశీపురాధీశ్వరి కాశీపట్టణమునకు రాణియును అయినటువంటి భిక్షాందేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరీ సకల లోకములకును తల్లివైన ఓ అన్నపూర్ణేశ్వరి, మాయందు కరుణను చూపించి మీ దయను మాకు భిక్షగా ప్రసాదింపుము. శ్రీమాత్రే నమః.